సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుట్ట కిందికి అయితే వచ్చేసినాను. మా పాప కూడా ఏడ కూర్చుందో, మంచిగా స్కూటీలో కింద కూర్చుంది. మమ్మీ మమ్మీ దిగు, దిగవా? ఆగాగు. సో మా మనీషకి మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ కావాలంట. అన్న మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ ఉందా?
అది నేను ఒకటి చెప్తే ఒకటి తెస్తావేంది నువ్వు?
అది కాదు, నువ్వు ఫ్రూట్ మిక్స్ జ్యూస్ చెప్పినావు.
అదే అనలే నేను, అలా చూడు ఇంకా వీడియోలో కూడాను.
ఆహా, నువ్వేమన్నావు?
ఫ్రూట్ సలాడ్ అన్న,
అది కాదు ఫ్రెండ్స్, మీరే చెప్పండి, నువ్వేమన్నావు?
Fruit salad.
Fruit salad. నేను ఆ ఫ్రూట్ జ్యూస్ అని దగ్గర పోయి ఇగో ఫ్రూట్ ఫ్రూట్ మిక్స్డ్ జ్యూస్ ఇయ్యి అని చెప్పి చెప్పిన.
ఇక చూడు, గిది చూడు.
నాకు కూడా తెలియదు ఈ రెండు ఒకటి కావా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. Hello friends, welcome to my channel Mahi ఇది మనీషా వ్లాగ్స్. సో ఫ్రెండ్స్, మీరు అందరు బాగున్నారు అనుకుంటాము. సో మా వీడియో అయితే చూస్తారు కదా, మాకైతే సపోర్ట్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటంటే, మా మనీషా ఈరోజు నన్ను మార్కెట్కి పోమంటుంది, అంటే ఏదో తీసుకురమ్మంటుంది. మనీషా ఏం తీసుకురావాలి?
ఫ్రూట్ సలాడ్ తీసుకురా, నాకు తినాలని.
ఫ్రూట్ సలాడా? ఏం తీసుకురావాలి?
Fruit salad.
Fruit సలాడా? మమ్మీ నీకు
నేను మొత్తం తింటా.
మొత్తం నువ్వే తింటావా? మా పాప ఏది తెచ్చినా మొత్తం తింటుందంట.
నేను ఒక్కటి కొట్టా.
ఇంకో పచ్చిమిరపకాయలు తీసుకురా.
పచ్చిమిరపకాయలా?
సలాడ్ అయిపోయింది.
నేను ఒక్కటి కొట్టా. నేను
ఇంకా
మళ్ళా ఇంకేంటిది అంతే ఇక.
తాతయ్య ఇస్తా, మా తాతయ్యకి.
అంతేనా? అవును, ఏం కూర చేసినావు?
గోకరకాయ పిండి చారు.
గోకరకాయ పిండిచారా? మా మనిషి ఏదో గోకరకాయ పిండిచారు చేసిందంట. ఒక పిండిచారు చేసింది అంటే ఇలా పిండి కలుపుతారా? పిండే కలిపినట్టుంది. సో ఫ్రెండ్స్, మనమైతే గుట్ట కిందికి వెళ్ళేసి ఒకసారి అన్ని సామాన్లు తెచ్చుకుందాము. సో మా వీడియోని లాస్ట్ వరకు చూడండి.
నేనైతే రాను, నేను రాను.
రావా నువ్వు? సరే, నేను ఒక్కనే పోతా.
ఏమని తీసుకో,
ఆమె వద్దు, ఆమె ఎందుకు?
స్టార్ట్ చేస్తుంది.
ఎందుకులే, నువ్వెందుకు ఉత్తగా దండగా కాదా? అవ మా పాప చూడండి, అంత యాక్టింగ్.
ఏమో తీసుకోవా నన్ను, బా నన్ను కొడుతుంది.
మమ్మీని కొడితే తీసుకోవత్తా,
ఏడిపియకు.
మమ్మీని కొడితే తీసుకోవత్తా. ఓ చెంపదెబ్బ కొట్టు, తీసుకోవత్తా.
ఏమో ఏమో
కొట్టు, గట్టిగా కొట్టు.
ఏడిపి.
సరే మరి నేను పోతున్నా. ఒకటి పార్సల్ ఇచ్చేసి, ఒకటి పార్సల్ ఇచ్చేసి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుట్ట కిందికి అయితే పోతాను. సో నా స్కూటీ తాళాలు ఏది? ఇగోండి నా స్కూటీ తాళాలు. అమ్మ వస్తున్నావా?
నేను రాను.
చెప్పులు వేసుకోవా? అగో చెప్పులు చూడు, చేతిలో పట్టుకొని నిలబడ్డది. ఏడో వదిలేసిపోతున్నాను. వేసుకున్నావా చెప్పులు? ఇక ఇదే మన స్కూటీ.
డాడీ, నాకు అట్లా
నీకేం కావాలి?
ఇది కావాలి.
నువ్వు కూడా ఇదే తాగుతావా? ఎంత కిత్తా? ఫార్టీ ట్వంటీ దో దేదో నీకు కూడా తీసుకుంటున్నా, సరేనా? సో ఇదంతా మార్కెట్ అనమాట. ఇక్కడ మాకు ఏం కావాలో మేము ఇక్కడికే వస్తాము. మొత్తం అన్నీ దొరుకుతాయి. ఇది మా పాపకు కూడా. సో జ్యూస్ అయితే తీసేసుకున్నాము. ఇక ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి చూస్తున్నా. మమ్మీ ఇంటికి వెళ్ళిపోదాం ఇక, ఇంకేముంది?
కోసాల తీసుకున్నావా? కోసాల.
ఫ్రూట్ సలాడ్ తీసేసుకున్నాం. ఇక ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నా. ఇక ఇంకేం అవసరం లేదు. సో అక్కడ పోయేటప్పుడు దోశ పిండి తీసుకోవాలి, ఇడ్లీ పిండి అయినా దోశ పిండి. సో దోశ పిండి దగ్గరికి వెళ్ళిపోదాం ఇప్పుడు. సో ఫ్రెండ్స్, నేనైతే మార్కెట్ పోయి అయితే మా మనీషకి తీసుకొచ్చేసినాను mixed fruit juice. So idli idli పిండి ఇడ్లీ పిండి దోశ పిండి అయితే లేదు. ఇక మా మనీష ఏమంటుందేమో, తిట్టేటట్టు ఉన్నది. మనీషా, ఇప్పుడు మా మనీషాకి చెప్పాలి ఇక. మనీషా తిట్టినా తిడుతుంది. ఇడ్లీ పిండి దోశ పిండి లేదు మనీషా.
లేదా? లేకుండా సరే.
అమ్మ మా మనీషా ఏమనలేదు.
అమ్మ ఫోటోలు.
లేదా?
ఇది నాకు.
సో నాకు ఆకలి అవుతుందబ్బా, నిజంగానే లేవు ఏడ చూసినా కానీ.
నిజంగా లేదా?
ఇక మా పాప చూడండి అప్పుడే వేస్తూనే ఉంది.
హాయ్.
అది నేను ఒకటి చెప్తే ఒకటి తెస్తావేంది నువ్వు?
అది కాదు, నువ్వు ఫ్రూట్ మిక్స్ జ్యూస్ చెప్పినావు.
అదే అనలే నేను, అలా చూడు ఇంకా వీడియోలో కూడాను.
ఆహా, నువ్వేమన్నావు?
ఫ్రూట్ సలాడ్ అన్న,
అది కాదు ఫ్రెండ్స్, మీరే చెప్పండి, నువ్వేమన్నావు?
Fruit salad
Fruit salad. నేను ఆ ఫ్రూట్ జ్యూస్ అని దగ్గర పోయి ఇగో ఫ్రూట్ ఫ్రూట్ మిక్స్డ్ జ్యూస్ ఇయ్యి అని చెప్పి చెప్పిన.
ఇక చూడు, గిది చూడు.
నాకు కూడా తెలియదు ఈ రెండు ఒకటి కావా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. బా రెండు వేరు వేరు అవి.
తీసి. అవును మరి అది మంచిగా ఉంటుంది. ఇంకా ఇది కూడా బాగుంటుంది.
నా దగ్గర ఫోన్ కావాలి.
ఆగు పోషిస్తుంది. గ్లాస్ పట్టుకోవా? ఓయ్ ఓయ్ ఓయ్,
పట్టుకో.
అది బాగుంటుందా బా?
అంటే ఫ్రూట్ మిక్స్డ్ వేరు, ఫ్రూట్ సలాడ్ వేరు కదా.
అవును, నీకు తెలుసు కూడా, నువ్వు కావాలని తెచ్చినది.
తెలుసు కాదు, ఫ్రూట్ సలాడ్ అంటే ఏడుంటుంది అది?
ఫ్రూట్ సలాడ్ అంటే అలా ఇస్తారబ్బా. ఇది ఏడ తెచ్చినావు?
గుట్ట కింద.
ఇది వాడదు.
మంచిగా తాగుకుంటేనే ఇక్కడ ఇచ్చారు, మరి నేనే తాగేస్తా.
ఇట్లా
ఏమొద్దులే నాకు, నేను అట్లాంటివి ఏం తాగా.
శుద్ధ పూసావు. ఇడ్లీ పిండి ఎందుకు లేదు?
ఏం మరి ఏ దొరుకుతలేదు ఏడాది.
ఇడ్లీ పిండి తీసుకోదా డాడీ? మరి మేము వచ్చి ఆడ ఇడ్లీ పిండి ఏం తీసినాం అని చెప్తుంది.
అట్లా చెప్తా అంతే.
అదే ఇరిగిపోతుంది తాగు.
అది నాకే కావాలి. చింపి.
ఏమైనా మిస్ అయిందా? ఏమి
One two three start. So friends, ఇగో మా లంచ్ అయితే ఇప్పుడు లంచ్ లంచ్ కాదు డిన్నర్.
డిన్నర్
మేమైతే ఇక రాత్రి తినేస్తున్నాం అన్నాము. సో మనీషా జ్యూస్ ఇప్పటిదాకా అరిగిపోయిందా?
అరిగిపోయింది, అరిగిపోయింది.
గట్టిగా మాట్లాడు మనీషా.
నాకు ఎందుకేమో జ్యూస్ కావాలనిపించింది, తాగుతున్నా.
నువ్వు ఎందుకట్లా చేయి పెడుతున్నావు?
అమ్మా
చేయి ఎందుకు పెడుతున్నావు అట్లా?
అబ్బా, రేపు బల్కం పెట్టుకోవాలమ్మా.
బల్కంపేట పో, మరి పొద్దున లేపాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. సారీ మనీషా, బక మనీషా ఏమైంది?
ఏ నువ్వు బక్క మనిషి అనకు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి పేరు బక్కలు, ఆ ఇళ్ళ కూడా బక్క మనిషి బక్క మనిషి, నువ్వు అదే పేరు పట్టినావు.
సో ఫ్రెండ్స్, మేమైతే రేపు బల్కంపేట, మన హైదరాబాద్ ఫేమస్ అయిన మన బల్కంపేటకి అయితే,
నేనైతే కోరుకునే పోతున్నా.
ఈమెనేమో గోల్కొండ.
గోల్కొండ కాదు బల్కంపేట పోతున్నాము. సో రేపు పొద్దున వ్లాగ్ అయితే అదే ఉంటుంది. రేపు తొమ్మిది గంటలకల్లా అప్లోడ్ చేసేస్తా వ్లాగు బల్కంపేట. రేపు పొద్దున ఆరు గంటలకు పోయి దర్శనం చేసేస్తా.
ఆరు గంటలకు ఓపెన్ ఉంటుందా గుడి?
ఆరు ఏడు గంటలకల్లా పోతాం కదా.
అంత పొద్దున పోదామా?
పోదాము. ఎందుకు మరి ఆడనే వండుకొని తినేసి వద్దామా?
ఏ
మరి
జస్ట్ పోవాలి అనిపిస్తుంది.
నాకు కొంచెమే చాలు.
నీకు చల్లనే
మమ్మీ నాకు కొంచెమే చాలు.
సో రేపైతే బల్కంపేట బ్లాగ్ అయితే వస్తుంది, రేపు చూస్తూనే ఉండండి.
మమ్మీ నాకు కొంచెమే చాలు.
సో మనీషా ఇప్పుడైతే ఏం కూర చేసినావు ఏంది మా మన సబ్స్క్రైబర్లకు అయితే చెప్పు.
మళ్ళా నెక్స్ట్ సండే గోల్కొండ పోదాం.
నెక్స్ట్ అంటే గోల్కొండ పోదాం.
నా సండే కోరుకోండి.
అబ్బా మధ్యలో ఈ తాజ్దే పని వాళ్ళు వస్తే గోల్కొండ పోదాం. సండే రష్ ఎక్కువ ఉంటారు.
ఇదేంది ఇదేంది పిండి పిండి ఉంది.
పిండి చారు ఇది.
సో మా మనీష అయితే పిండి చారు చేసింది. ఎట్లా చేసినావు మనీషా? ఒక చిన్న మనోళ్ళకు కూడా ఒకసారి చెప్పరాదు.
ఏం చేసిన ఫస్ట్ ఆయిల్ వేసిన, ఆవాలు జీలకర్ర వేసిన.
నీ పనితనం చూపివ్వాలి. ఆయిల్ జీలకర్ర కాదు, ఆ నీళ్ళ లెక్క కానీ ఏం చేసినావు అంటున్నా.
ఏం నీళ్ళు లేక పిండా, పిండిలో వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి.
మెత్తగా కలుపుకోవాలా?
చింతపండు నానబెట్టిన వాళ్ళకి సేమ్ చారు అంతే అని పిండి పోసిన.
చేపల పులుసు లెక్కనా? అంటే సింపులే అంట. జస్ట్ మీరు కూడా చేసుకోండి పిండి చారు అంటే.
పిండి సార్ మీరు కూడా చేసుకోండి.
ఇది మా అన్నయ్యకి ఇష్టం ఈ చారు. మా మమ్మీ ఊరికే పెడుతుంది, నాకేమో నచ్చదు, నాకేమో సాంబార్ నచ్చుతుంది.
నాకు కూడా నాకు కూడా ఒక చాలా నచ్చుతుంది.
తనకు
చిన్న ఉన్నప్పుడు
అవునా?
అది పెడతాను మీకు. అది అమ్మ చారయ్యబ్బా.
చిన్న ఉన్నప్పుడు
ఏ గోకరకాయ వేసుకోవా?
ఏ నాకు
నాకు కూడా వద్దు.
గోకరకాయ ఎప్పుడు వేసినావు? పొద్దుంటే వేసినావు ఊరలు, ఇప్పుడు పెడుతున్నావు నువ్వు.
అరే వద్దా?
ఏ నాకు వద్దబ్బా. ఇదిగోండి పిండి చారు, గోకరకాయ కూర, రైస్.
పిండి చారు, పిండి చారు,
తెలంగాణ స్టైల్ పిండి చారే ఫేమస్.
ఇక మంచిగా రెసిపీ.
పిండి చారు.
సో మీరు కూడా చేసుకోండి.
నిజంగా చెప్తున్నా, నేను ఎప్పుడు కలిసి తినవు.
నిజంగా చెప్పకుండా అబద్ధం చెప్తున్నావు
ఎందుకు ఇట్లా తింటున్నావు నువ్వు కలిసి?
ఏం చేస్తాం మరి? ఉత్తగా అట్లా ఫేక్కోవాలి.
ఈయనకేం వద్దు, ఫోన్ ఉండాలి, ఇక తింటాడు. ఇక మనం
ఏమన్నా నీ
నీకే
వదిలేస్తాడు.
నీకేముండాలి?
నాకు అట్లా ఉండదు. మయ్యి తినవా దామయ్యి తినవా అంటే నేను తింటా తర్వాత నువ్వు తినిపో. ఆ ఫోన్కి ఇచ్చే ఇంట్రెస్ట్ మాకు ఇయ్యనే ఇవ్వను. అయితే
అమ్మ ఫోన్.
ఫోన్ చూసుకుంటా తినదు, టీచర్ కొడుతుంది. తిను.
రేపు పొద్దునేమని సండే రోజు కూడా స్కూలే ఉంటుందని చెప్పింది మేడము. లొల్లి చేస్తే స్కూల్లో వద్దు.
అది తెచ్చు, ఏ ఏడిపి అడుగు తెచ్చుకోపో ఫోన్.
ఈమె ఈమె ఎట్లా అంటే ఇక
అబ్బా నీకు చెప్పాలా,
సినిమాలలో పోతే పక్క ఒక పెద్ద క్యారెక్టర్ పేరు ఉండిపోతుంది.
గోకరకాయ
అట్లాంటివి చేస్తుంది.
అబ్బా గోకరకాయ గోకరకాయ ఉండాలి, జొన్న రొట్టె ఉండాలి, మస్తు ఉంటుంది.
గోక్కొని తినాలేంది? మరి చెయ్యాలిగా మనిషి, మస్తు ఉంటుందంట.
పిండి కావాలి కదా,
పిండి అంటే ఇక్కడ దొరకదేంది షాప్లో?
ఆ జొన్నలు పట్టించుకొని చేయాలి. చారు ఎక్కువ పుల్లగా కూడా కాలేదు,
పుల్ల పుల్లగా అయింది.
కాలేదు ఇంకెక్కువ పుల్లగా.
కొంచెం పుల్లగా చేసినావు నువ్వు. ఏం చేస్తావు? ఒక్క పని చక్కగా రాదు.
నేను పుల్లగా ఉంటుంది తింటాను అమ్మాయి, నేను తినొద్దు పుల్లగా ఎక్కువ ఉంటే.
మా మనీష పుల్ల పుల్ల చేసింది. అడిగితేనేమో పుల్లగా నేనే తినను అంటుంది. ఏం చెప్పాలి ఇక?
పిండి చారు పుల్లగా వేసి పుల్లగా నేనే తినను అంటుంది. ఇప్పుడు ఇది మేము తినాలి. ఇప్పుడు అంటే ఇప్పుడు మేము ఏం మాట్లాడకుండా తినాలి. ఇప్పుడు మేము అడిగినాం అనుకో, ఏంది ఇట్లా అయింది అన్నాం అనుకో, తినక అంటది. అప్పుడు ఇక మాకే మాడుతుంది. గట్లుంటుంది మరి ఆడవాళ్ళతో పంచాయతీ.
ఈరోజు సాటర్డే కాకపోతే ఎగ్ ఆమ్లెట్ వేసుకుంటుండే.
ఎగ్ ఆమ్లెటా? అంటే మామూలుగా ఎగ్ ఆమ్లెట్ అంటున్నావు, అంటే ఇంకేం ఆమ్లెట్లు ఉంటాయి నాకు తెలియక అడుగుతున్నా, మనోళ్ళకు కూడా తెలియదు.
ఆమ్లెట్ ఆమ్లెట్ అంటే
ఆమ్లెట్ అంటే అంటే ఒకటే ఉంటుంది మామూలుగా గుడ్డుతోని.
మా గుడ్డే.
ఇక నువ్వేంటి అంటే నువ్వే ఎట్లాంటి ఆమ్లెట్ చేస్తూ ఉంటుంది చేస్తావు?
అరే గుడ్డుతోని బాయిల్ ఎగ్ ఆమ్లెట్ అంటారా, ఎగ్ ఆమ్లెట్ అంటారా?
అన్నీ గుడ్లే కదా, గుడ్డు కాకుండా ఇంకేం ఆమ్లెట్ ఉంటుంది?
మరి ఏది ఉండదు.
ఇట్లుంటుంది మా ఫేకు మనిషితో, అన్నీ ఫేకులే, నోరు తెరిస్తే ఫేకులు. సో ఫ్రెండ్స్ నేనైతే తినేసిన, మనీషా నువ్వు తినేసినావా? ఆమె ఇంకేసుకుంటూనే ఉన్నది. నువ్వేం చేస్తున్నావు?
ఆమె చాలండి చేతులు కడుపు కాదబ్బా.
నువ్వు నడు, దిగు, తిను,
బియ్యం పెట్టేటప్పుడు చెప్పాలి కదబ్బా కొంచెం పెట్టని.
నడు, లేకపోతే చేతులు కడుక్కో, నడు, చేతులు నడు,
ఓ my,
దా ఇటుకి రా.
ఆమెకు మగ్గులో నీళ్ళు పట్టి కడుక్కుంటుంది. కాదు బియ్యం పెడేటప్పుడు చెప్పాలి కదా, ఒక్కటే గ్లా ఎక్కువ పెట్టకు అంటే పొద్దున సరిపోతుంది. ఇప్పుడు అన్నం ఏం చేయాలి
అదే మనీషా, నేను కొంచెం నువ్వు నాకు సద్దన్నమే పెట్టినావు కదా, ఇప్పుడేగా చెప్పినావు సద్దన్నమే నీకు పెట్టినా అని. ఇదేం చెప్పు, గుండెల మీద చేసుకొని చెప్పు.
మరి? అదే పెట్టినా నీకు ఫస్ట్.
మరి ఇంకేంది, ఇంకేం చేయాలి?
మరి వేడన్నం అది తిన్నాక తర్వాత వేడన్నం తింటావేమో అనుకున్నా.
సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. నిజంగా మా వీడియో అయితే మీకు ఎంటర్టైన్మెంట్ అయితే అనిపించినట్టుంది. సో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనీషా చెప్పు నువ్వు కూడా.
ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ప్రతిదీ అక్క ఇట్లా అట్లా అని కామెంట్ చేస్తే నేను ప్రతి వీడియో తీస్తాను. కామెంట్ చేయండి కంపల్సరీ. డైలీ బ్లాగ్ ఇది, డైలీ చూడండి.
డైలీ మీకు పొద్దున ఎనిమిది గంటల కల్లా డైలీ ఒక వ్లాగ్ వస్తుంది. వీలైతే సాయంత్రం కూడా పెట్టడానికి చూస్తాము. మా మామూలుగా
మ్యాక్సిమం మా ఆయన వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ అవుతుంది. అండ్ డ్రైవింగ్ చేసి అది చేసి వచ్చేసి
మీకు ఏదో ఒక రోజు నా డ్యూటీ కూడా చూపిస్తాను, నేను ఏం చేస్తానో ఒకరోజు చూపిస్తా, దీంట్లోనే చూపిస్తా.
ఈ ఛానల్
సో ఇంకేం, బాయ్ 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 చెప్పు.
చూడు. అగో ఏమైంది కాలుకు?
ఆమె చూడు పిచ్చి పిచ్చి చేస్తుంది.
మీకు అందరిగా కలిసింది అబ్బా.
సో ఫ్రెండ్స్ మా పాపకైతే కందిరిగా కరిచింది. మాకు అదే ఏం చేయాలో
ఇప్పటికి కలిసి త్రీ డేస్ అవుతుంది కదా,
కరిచి త్రీ డేస్ అవుతుంది. అది ఏం చేయాలో మాకు అర్థమైతలేదు. ఊకే గోక్కుంటా కూర్చుంటుంది. కొంచెం మీకు ఏమైనా టిప్స్ ఏమైనా తెలిస్తే కింద కామెంట్లు అయితే చెప్పండి.
చూస్తారు కానీ కామెంట్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు.
సరే బాయ్ చెప్పు మనీషా, పో పండుకుందా, నిద్ర వస్తుంది.
Bye friends, please subscribe my channel.
Bye, good night.